సో లైవ్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. వీళ్ళు ఎక్కడ దొరికారండి బాబు పక్కన వాళ్ళు. లైవ్ చేసుకుందాం అనుకుంటే వీళ్ళు పని తక్కువ మొబైల్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు కదా, అందుకని ఇందాక లైవ్ కట్ చేసేసానండి, ఎందుకండి డిస్టర్బెన్స్ అని. ఇప్పుడు మళ్ళీ లైవ్కి వచ్చాను. చెప్పాను కదా 8 నుంచి 9 లోపల లైవ్కి అయితే వస్తాను. ఈవినింగ్ 6 నుంచి 7, 1 hour, morning 1 hour, evening 1 hour అనమాట. సో ఇప్పుడు మనకి మెయిన్ కావాల్సింది సబ్స్క్రైబర్స్ అనమాట. ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు? 225 మంది ఉన్నారు. సో మీరు అందరూ ఫాస్ట్గా జాయిన్ అయిపోయి కొత్త వాళ్ళని జాయిన్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే లైవ్కి అయితే జాయిన్ అయిపోండి. అమ్మయ్య బతికిపోయాను రా బాబు, ఓకేనా? వీళ్ళు పని తక్కువ మొబైల్స్ యూజ్ చేస్తున్నారండి. ఏం పని చేస్తున్నారండి? పని మీద కాన్సన్ట్రేషన్ పెట్టకుండా మొబైల్స్ మీద యూజ్ చేస్తారేంటండి, నాకు అర్థం కాదు వీళ్ళు. ఓకే, ఇప్పుడు వస్తుందా అమ్మాయి? ఇప్పుడు జాయిన్ అయిపోండి అందరూ, ఇంకా మాట్లాడుకోవచ్చు. వీళ్ళు ఎక్కడ దొరికారండి మనకి? అమ్మాయ ఇప్పుడైతే 9, ఓకే 9 అయినా పర్లేదులేండి, ఎందుకంటే మంచిది, మనం ఇటు కూర్చొని మాట్లాడుకుందాం. యా ఛార్జింగ్ కూడా డౌన్ అయిపోయిందండి అసలు. ఓకే, సో లైవ్లోకి అయితే జాయిన్ అయిపోండి, ఓకేనా? ఛార్జింగ్ కూడా పెట్టానండి. సో లైవ్లోకి అయితే జాయిన్ అయిపోండి, ఓకేనా? వాయిస్ వినపడుతుందా? ఆన్లైన్లో ఉన్న వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి, పాత వాళ్ళు కూడా జాయిన్ అయిపోండి, ఓకేనా? అబ్బా ఇందాకే చేసిన డిస్టర్బెన్స్కి నిజంగా ఇరిటేషన్ వస్తుందండి నాకైతే. ఇంతఘనంగా కష్టపడుతున్నాను, మధ్యలో వీళ్ళ డిస్టర్బెన్స్ ఏంటండి అసలు నాకు అర్థం కాదు.
అయినా నో ప్రాబ్లం లేండి. 8 నుంచి 9 లోపల నేను ఎప్పుడు 9కి కూడా లైవ్కి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి కదా, సో ప్రాబ్లం లేదు. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన టార్గెట్ 50 సబ్స్క్రైబర్స్ అనమాట. మొన్న 4 గంటల లైవ్కి 50 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. నిజంగా గ్రేట్ అసలు, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడైతే జాయిన్ అయిపోండి, నో ప్రాబ్లం. ఓకేనా? వాయిస్ వినపడుతుందా? ఇప్పుడు వాయిస్ వినపడుతుందా? ఏ ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. అయినా నో ప్రాబ్లం, 9 కదా మన లైవ్ స్టార్ట్. ఏ డమ్ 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 డమ్. Yes, good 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 good. ఇలా ఉండాలి. ఇదేంటండి లైక్ కనపడుతుంది, ఆన్లైన్లో ఉన్నట్టు ఎవరు చూపించట్లేదు, అంటే టైం తీసుకుంటుందా? ఎస్, ఓకే, టైం వెయిట్ చేద్దాం. 4 మినిట్స్ అవుతుంది కదా, టైం పడుతుంది. మన సబ్స్క్రైబర్లకు నోటిఫికేషన్ వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుందేమో, చూద్దాం. ఓకే, యా హాయ్ అండి, ఫస్ట్ లైక్ చేస్తున్నానబ్బా, ఆర్ఆర్ అన్నం. వావ్, thank you అండి. ఏ ఎస్, భయమేసిందండి లైవ్ చేస్తే వస్తారో రారో అన్న ఇదే అని అనిపించింది అనమాట. ఎందుకంటే వీళ్ళు పని తక్కువ మొబైల్స్ యూజ్ చేస్తున్నారండి. సో రీసౌండ్ వస్తే మళ్ళీ కాపీరైట్ పడుతుందని నేను సైలెంట్లో పెట్టాను అనమాట. నిన్న కూడా చాలా డిస్టర్బెన్స్ అయిందండి, బట్ ఇప్పుడు ఓకే, వినపడుతుంది కదా? ఎస్, ఓకే అండి, thank you అండి. మీ అభిమానం ఇలానే ఉండాలి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎప్పుడు లైవ్కి వచ్చినా జాయిన్ అయిపోండి. అండ్ నేను ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేశానండి, సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి, ఓకేనా? అండ్ మెయిన్ హోమ్ పేజ్ మీద కూడా నా వీడియో మెయిన్ వీడియో అనమాట, అది 4 మినిట్స్ ఎంతో ఉంటుందండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి, బాగుంటుంది ఆ వీడియో కూడా. ఓకేనా? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి? వినబడుతుందబ్బా. ఓకే అండి, వినపడుతుందా? హ్యాపీ. ఏంటి మీరు కొత్త వాళ్ళ? ఆర్ఆర్ రణమ్మ గోళీ ఆర్ఆర్ త్రిబుల్ ఆరా? ఫేస్ క్లియర్గా ఉందా అండి? ఫేస్ ఏమన్నా డార్క్గా అవపడుతుందా? వీళ్ళు పని తక్కువ సోది ఎక్కువ అండి. నిజంగా చిరాకు పుడుతుంది అసలు. పని చేసుకునే వాళ్ళు మొబైల్ ఎందుకు యూజ్ చేస్తారండి? ఇప్పుడు మొబైల్ యూజ్ చేస్తే దాని మీద ధ్యాస ఉంటుంది, కానీ వంట మీద క్యాటరింగ్ చేసే వాళ్ళు ఎంత నీట్గా ఉండాలి. ఒక పక్క పని చేసుకుంటూ ఒక పక్క స్మోకింగ్ చేస్తూ ఉంటారు వీళ్ళు, ఏంటో.
ఓకే అండి. ఏ ఇప్పుడెప్పుడే జాయిన్ అవుతున్నారు. ఏ హార్ట్ సింబల్ ఇస్తున్నారు రోయ్, అందరు జాయిన్ అయిపోతున్నారు. అయినా రోజు రెగ్యులర్ టైమేనండి నాది 9 కూడా. 8కి ఎప్పుడు మనలో పెడతాను. బిఫోర్ ఇప్పుడు 9 నుంచి స్టార్ట్ అయింది కాబట్టి ఓకే. Thank you. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, ఎందుకంటే సబ్స్క్రైబర్లకి చాలామందికి నోటిఫికేషన్ రావట్లేదని నిన్న కూడా అన్నారు. సో మీరు లైక్ గట్టిగా లైక్లు ఇచ్చారనుకోండి, అందరికీ నోటిఫికేషన్ వెళ్తుంది, మీతో ఎక్కువసేపు నేను మాట్లాడచ్చు. ఓకేనా? నిన్నైతే ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేశానండి లైవ్ది, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ ఎంత ఉన్నారో కింద కామెంట్ చేయండి ఒకసారి. 50 లైక్స్ వేస్తున్నానబ్బా. ఒకేసారి 50 లైక్స్ ఎలా వస్తాయండి? ఒకేసారి 50 లైక్సా? Wow wow wow. మీరు అలా హార్ట్ సింబల్ వేస్తే ఒకేసారి 10 మంది జాయిన్ అయిపోతారు, మీ ఇష్టం. ఇంకా గోలీ ట్రిపుల్ ఆర్ బాగుంది పేరు, నేమ్ కూడా కొత్తగా ఉంది, ఫస్ట్ టైం వింటున్నాను. అక్కడ చూడండి, మీరు లైకులు గట్టి గుద్దితే అందరు జాయిన్ అయిపోతున్నారు, ఏంటో జరుగుతుంది ఈ లైవ్లో అని. <laughs> Yes yes, good good, thank you. ఇలా సపోర్ట్ చేస్తే చాలేనండి, ఎనర్జీ ఆటోమేటిక్గా వస్తుంది. వావ్, నలుగురు. ఆ నలుగురిలో నలుగురు లైక్ చేయండి, కొత్త వాళ్ళకి రీచ్ అవుతుంది అనమాట. అందరూ జాయిన్ అయిపోవచ్చు, మాట్లాడుకోవచ్చు ఎక్కువసేపు. ఏమంటారు, అవునా కాదా? ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ ఎంత ఉన్నారండి ఒకసారి చూడండి, 225 మందా? ఏమైపోయారు అందరూ, సైలెంట్ అయిపోయారు. ఒకేసారి 50 లైక్స్ ఎలా వస్తాయండి? వావ్, ఇప్పుడిప్పుడే జాయిన్ అవుతున్నారు ఆన్లైన్లోకి. సుబ్బరాజు గారు హాయ్ అండి. హాయ్. మీ రీల్స్ చూసి లైక్ కొడుతున్నానబ్బా. అవునా, thank you అండి. హాయ్ అండి. స్మాషా? Wow, yes, thank you. ఇప్పుడు బాగుంది, ఇప్పుడు లైన్లోకి వచ్చారు అందరూ. అది కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కొత్త వాళ్ళకి రీచ్ అవుతుంది. సో పాత వాళ్ళతో పాటు కొత్త వాళ్ళు కూడా జాయిన్ అయిపోతారు. ఓకేనా? మీ రీల్స్ చూసి లైక్ కొడుతున్నానా? ఓకే అండి.
తిన్నావా? లేదండి, తినాలి. ఇందాకే టీ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు లైవ్లోకి వచ్చాను. సో మీతో మాట్లాడుకుంటూ తింటాను. అబ్బా, హార్ట్ సింబల్ ఏంటండి తెగ కొట్టేస్తున్నారు. వావ్, thank you మీ అభిమానానికి. నాకు కింద సబ్స్క్రైబర్ ఎంతమంది ఉన్నారో కింద కామెంట్ చేయండి. సో వన్ అవర్ అయిన తర్వాత ఇంకెంతమంది ఉంటారో టార్గెట్ పెట్టుకుందాం. నేనైతే ఒక 50 అనుకుంటున్నానండి. మీరందరూ సపోర్ట్ చేస్తే త్వరగా కంప్లీట్ అయిపోతాయి. ఇప్పుడు 225 మంది అనుకుంటా కదండి. స్మాష్ బాగుంది పేరు. సో ఆన్లైన్లో ఉన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, హార్ట్ సింబల్ ఇవ్వండి. ఓకే. వీళ్ళిద్దరు కొత్త వాళ్ళు అనుకుంటా, ఇప్పుడు వీళ్ళు కామెంట్ చేసిన వాళ్ళందరూ కదండి. వావ్, 227 అంటే ఇద్దరు యాడయ్యారు, అంటే మీరేనేమో ఆ ఇద్దరు. మీ చుట్టాలబ్బాయి దేవా, ఏ thank you. ఈ మీ చుట్టాలబ్బాయి దేవా గారు కూడా ఎక్కువ చాలా నా రీల్స్ని చూసి లైక్ చేసేవాళ్ళే. Thank you అండి. ఎప్పుడు నేను రీల్ పెట్టినా పాపం కామెంట్ చేస్తారు. నేను అందరికీ రిప్లై ఇస్తాను తెలుసా. నేను చూసుకొని ఇస్తాను మెసేజ్. ఎప్పుడు అంటే నాకు మీరు పెట్టిన కామెంట్కి ఎప్పుడు వస్తుంది తెలుసా? నెక్స్ట్ డే వస్తుంది. ఇదేంటబ్బా గుడ్ మార్నింగా, ఇదేంటి ఇప్పుడు టైం ఏమో మధ్యాహ్నం అవుతుంది కదా, ఇప్పుడు గుడ్ మార్నింగ్ ఏంటా అనుకుంటా. నేను పాతవాడినే, చుట్టాల అబ్బాయినే. I know అండి, మాకు తెలుసు. అంటే ఇద్దరు సబ్స్క్రైబర్స్ పెరిగారా? ఆర్య ఏం టిఫిన్? ఏం టిఫినా? టిఫిన్ ఏం లేదండి, మొలకలు తెచ్చుకోవాలి అవి. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సో ఈ డోర్ ఓపెన్ చేద్దామా కొంచెం ప్రశాంతతకి. జోక్ ఏంటంటే తెలుసా, నా ఛార్జింగ్ పెట్టుకొని మీతో మాట్లాడుతున్నాను. ఓకే.
అసలు ఇప్పుడు స్టార్టింగ్ సబ్స్క్రైబర్స్ ఎంతమంది అండి? మల్లికార్జున్ గారు హాయ్. ఆన్లైన్లో ఉన్న లైక్ చేయండి. ఓకే అమ్మాయ, ఇప్పుడు కొంచెం వెలుతురు వస్తుందిలేండి. శుభోదయం అండి, శుభోదయం, నమస్తే. అందరు ఎలా ఉన్నారు ఆన్లైన్లో ఉన్న వాళ్ళు? సో నా టార్గెట్ అయితే ఇవాళ 50 అండి. మీరందరూ సపోర్ట్ చేస్తే ఫాస్ట్గా సబ్స్క్రైబర్స్ పెరిగిపోతారు. నేను మల్లికార్జున్ గారు, నాది హైదరాబాద్ అండి. Wow, nice food healthy. Yes. Ramana గారు శుభోదయం, నమస్తే అండి. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సో నోటిఫికేషన్స్ అందరికీ వెళ్ళిపోతాయి, అందరూ జాయిన్ అయిపోవచ్చు. సో మన టార్గెట్ ఇవాళ 50. చూడండి 225, ఒక ఇద్దరు పెరిగారు. వావ్, ఎస్, ఇదే కదా కావాల్సింది. మీరు హార్ట్ సింబల్ గట్టిగా ఇవ్వండి. సో పాత వాళ్ళు ఎక్కువ జాయిన్ అవుతున్నట్టున్నారు. ఏ అవునా, అయిపోద్ది 50 సబ్స్క్రైబర్స్. అబ్బా, మీ నోట్ దయ వల్ల అయిందంటే అంతకంటే ఆనందం ఏం కావాలండి. మీరు అందరూ సపోర్ట్ చేయండి, మరి లైక్ చేయండి. లైక్ అది వెరీ గుడ్, అది ఈ మాత్రం ఉండాలి. రమణ గారు వచ్చారు. ఎస్, హలో సిస్టర్, బాగున్నారా? శుభోదయం. లైక్ చేశాను. కాఫీ టిఫిన్లు చేశారా? నేను లెమన్ వాటర్ తాగాను. వావ్, గుడ్ అండి రమణ గారు. నాకు మెయిన్ పాత సబ్స్క్రైబర్స్ ఎవరంటే రమణ గారు. ఈయన పాత సబ్స్క్రైబర్లే, ఎప్పుడు పెట్టినా కామెంట్ చేస్తాడు, లైక్ చేస్తారు. సారీ, అది హార్ట్ సింబల్ అంత గట్టిగా ఉండాలి. మీ అభిమానానికి, మీ ప్రేమకి thank you, thank you, thank you so much. నా టార్గెట్ అంటే ఇప్పుడు 227 మంది ఉన్నారు కదా, దీంట్లో ఒక 30 మంది వచ్చినా 250 మంది అయిపోతారు కదా. మీరు అందరూ హార్ట్ సింబల్ గట్టిగా ఇవ్వండి తొందరగా. చూసారా, హార్ట్ సింబల్ ఇస్తే తొందరగా అందరు జాయిన్ అయిపోతారనమాట. సో నేనైతే లైవ్ అయితే ప్లేలిస్ట్ క్రియేట్ చేశానండి, అది కూడా చూడండి, ఓకేనా? మీరు అందరు సపోర్ట్ చేసి త్వరగా మానిటైజేషన్ అయిపోతే, త్వరగా 500 మంది అయ్యారనుకోండి, అప్పుడు మనం కేక్ కటింగ్ చేయొచ్చు. వావ్, 228 సబ్స్క్రైబర్స్. ఎస్ ఎస్, అబ్బా ఏమన్నా అన్న త్రిబుల్ ఆర్ గారు, గుడ్ గుడ్ గుడ్, పర్లేదు బాగానే గెస్ చేస్తున్నారు. ఆ మాత్రం ఉండాలి మరి. ఏ మీ చుట్టబలే, ఓకే చూస్తా ప్లేలిస్ట్. Wow, thank you. భలే ఉంది పేరు, మీ చుట్టాలబ్బాయి దేవా, బాగుంది పేరు. నేను పెట్టిన ఆహా హార్ట్ సింబల్ ఎవరండి అంత గట్టిగా కొడుతున్నారు? మీ అభిమానానికి, మీ ప్రేమ ఆహా సారీ, మీ ప్రేమ అభిమానాలకి ఎంత thank యూలు చెప్పినా ఇదే. వచ్చారు. ఆరో లైక్ చేశాను నరసింహారావు గారు. మీ బ్లెస్సింగ్స్ వచ్చాయంటే ఇవాళ మారి మోగిపోతుంది, ఇక సబ్స్క్రైబర్స్ పెరిగిపోతారు ఇంకా మీరు వచ్చారంటే. వావ్, గురుజీ గారు నమస్తే నమస్తే.
A good morning all live members. Hi. అదిగో చూసారా, మీరు వచ్చారంటే ఛానల్ ఒక రేంజ్లో వెళ్ళిపోతుందండి. రాజుగారు హాయ్. లైక్ చేయండి, లైక్ చేసిన వాళ్ళ కింద కామెంట్ చేయండి. నేనైనా బాగున్నా త్రిపుల్ ఆర్ గారు, నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? తిన్నారమ్మా? ఇంకా లేదండి, తినాలి. ఆర్ఎన్ఆర్ భక్తి. అందరూ లైక్ చేయండి, యూట్యూబ్ మరింత మందికి లైవ్ రికమెండ్ చేస్తుంది. Thank you గురుగారు. గురుగారికి ప్రణామములు, బ్లెస్ మీ అండి. గురువుగారు వచ్చారంటే ఇక అస్సలు మీరు స్టార్టింగ్లో మన 4 అవర్స్ లైవ్కి మీరు జస్ట్ కామెంట్ పెట్టి వెళ్ళారా, అది మామూలు కాదండి. నిజంగా గురువుగారు 50 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి మీ బ్లెస్సింగ్స్ వల్ల. ఆ రోజు మీరు ఏ నోటితో అన్నారో కానీ నిజంగా ఆ లైవ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. గురువుగారు బ్లెస్సింగ్స్ ఇచ్చారంటే ఇక వాడి లైఫ్ టర్న్ అయినట్టే. దేవా గారికి God bless you. Wow, hi hi. Wow, like button like చేయండి. గురువుగారు చెప్పారు కదా లైక్ చేయండి, యూట్యూబ్ మంది మరింత మందికి లైవ్ రికమెండ్ చేస్తుందని. ఇక గురువుగారు బ్లెస్సింగ్స్ ఇచ్చారంటే చూడండి 12 మంది వచ్చారు. ఎస్, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు సబ్స్క్రైబర్స్? త్రిపుల్ ఆర్ గారు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? లేదు తినాలమ్మా, ఇప్పుడే శివాలయం దర్శనం చేశాను. వావ్, కొంచెం మమ్మల్ని కూడా బ్లెస్ చేయండి గురుగారు, మా ఆరోగ్యాలు అందరివి బాగుండాలని, మేము మరింత ముందుకెళ్ళాలని, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని. అండ్ 500 సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మీరు మా ఛానల్లోకి వచ్చి మీరంతా బ్లెస్సింగ్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గురువుగారు. ఆ రోజు వచ్చారు, మళ్ళీ ఈ రోజు వస్తున్నారు. మీ బ్లెస్సింగ్స్ ఉంటే ఇక ఛానల్ మామూలుగా ఉండదండి. శివాలయం దర్శనం చేసుకొని నా ఛానల్కి వచ్చినందుకు thank you so much గురుగారు. మీ బ్లెస్సింగ్స్ ఇలానే ఉండాలి, ఆశీర్వదించండి. <laughs> తిన్నారా గురుగారు? వామ్మో, ఇప్పుడు దేవాలయానికి వెళ్ళి వచ్చారా? ఓకే. సో లైక్ చేయండి, ఆన్లైన్లో ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఎంతమంది అయ్యారు గురుగారు ఒకసారి చూడండి సబ్స్క్రైబర్స్ మీ నోటి దయ వల్ల. వావ్, మీరు ఉన్నారంటే సబ్స్క్రైబ్ ఆన్లైన్ చూడండి ఎంతమంది రికమెండేషన్ అయిందో లైక్లు ఇవ్వడం వల్ల. 14 మంది ఆన్లైన్లో ఉన్నారండి, 8 మంది లైక్స్ కొట్టారు. అదిగో వచ్చారు శివశంకర్ గారు, హాయ్. 8 మీదేనా? ఎస్, శివ గారిది 8వ లైక్. ఓకే అమ్మా, టేక్ కేర్. Thank you అండి. మీ బ్లెస్సింగ్స్ వచ్చారు, మీరు వచ్చారంటే ఆన్లైన్లోకి అందరు వచ్చినట్టే.
అందరికీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి గురుగారు. మన సబ్స్క్రైబర్లు అందరూ ఆరోగ్యం మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందరూ పండగ చేసుకోవాలి. ఎవరికి ఏమి హెల్త్ ఇష్యూస్ వచ్చినా ఇలా వచ్చి అలా వెళ్ళిపోవాలి. అలాని బ్లెస్ చేయండి అందరికీ. ఎస్, మీరు ఆ రోజు వచ్చారు. అసలు నిజంగా మీలాంటి వాళ్ళు అప్పుడప్పుడు దర్శనం ఇస్తే నా ఛానల్ గ్రో అవుతుంది గురుగారు. చాలు, ఈ మాట చాలు. ఎస్, ఇదే కదా. 8 ఫాస్ట్గా లైకులు కొట్టేయండి. 225 మంది ఉన్నారు. ఇప్పుడు ఎంతమంది అన్నారు సబ్స్క్రైబర్లు? ఒకసారి త్రిపుల్ ఆర్ గారు చెప్పండి, ఎంతమంది అన్నారు? 228? వావ్, 29, 30. ఇంకా ఆ ఇద్దరు ఎవరు? ఆ ఇద్దరు సబ్స్క్రైబ్ చేసుకుంటే 230 అవుతారు. ఎస్, ఇప్పుడే ఆన్లైన్లోకి వస్తున్నారు అంతా. Yes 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 yes. ఇప్పుడు కనపడుతుంది అందరికీ. వావ్, తలుపు తీద్దామంటే వీళ్ళు ఒకళ్ళండి క్యాటరింగ్లు పెట్టారు, పని తక్కువ మొబైల్స్ యూజ్ చేస్తుంటారు. అబ్బా, ఇప్పుడు నాకు డిస్టర్బెన్స్ వాళ్ళేనండి, లేకపోతే నా వాయిస్ కూడా రేజ్ అవ్వట్లేదు. ఫేస్ కనపడుతుందా? వాయిస్ వినపడుతుందా? లైక్ చేయండి. లైక్ చేస్తే అందరికీ రికమెండేషన్ అవుతుంది. సో మన సబ్స్క్రైబర్లు జాయిన్ అయిపోతారు. ఓకే, త్రిపుల్ ఆర్ గారు ఉన్నారా? అగ్గో, హాయ్ గుడ్ గారు, హాయ్ అండి. GSR SUR, wow, like button like చేయండి. ఆ ఇద్దరు ఎవరు? 230 మంది అయ్యారా? చూడండి ఒకసారి సబ్స్క్రైబర్స్. 12 మంది ఆన్లైన్లో ఉన్నారండి, ఓన్లీ 8ఏనా? ఇంకా నలుగురు ఎవరో కొట్టట్లేదు. నేను లైక్ చేశాను. యా, ఎస్ ఎస్. మరి సబ్స్క్రైబ్ చేసుకోరా? ఓన్లీ లైక్సేనా? లైక్ చేసిన వాళ్ళు చెప్పండి నేను లైక్ చేశాను అని. జే వీళ్ళంతా కొత్త వాళ్ళు అనుకుంటా. ఎస్ ఎస్, పాత వాళ్ళు ఎవరేమను, మన వాళ్ళే. అది లైక్ చేశారా? గిఫ్ట్స్ లేవా మరి శర్మ గారు? 500 మంది సబ్స్క్రైబర్స్ అవ్వండి, ఆ రోజు అందరికీ గివ్ అవే ఇద్దాం. ఒక ప్లాన్ చేయాలనుకుంటున్నానండి. పక్కా ఎందుకు ఇవ్వనండి? మీరు ఇంత ఘనంగా ఆదర అభిమానాలు ఇస్తుంటే గిఫ్ట్స్ ఏంటి, ఇంకేమైనా మీకోసం టైమే వెచ్చిస్తున్నాను నేను. నిజంగా నిన్న నిజంగానే మీరు ప్లేలిస్ట్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి ప్లేలిస్ట్ చూడండి. హోమ్ పేజ్లో ఒక మెయిన్ వీడియో పెట్టానండి, అది కూడా చూసి సపోర్ట్ చేయండి. ఓకేనా?
15 మంది ఆన్లైన్లో ఉంటే 8 లైక్సేనా? మ్యారీడా మీరు? అలాంటివి లాస్ట్లో చెప్తా. ఈ ఛానల్ స్పెషల్ ఏంటి మేడం? లైవ్ అండి, లైవ్ ఎక్కువగా చేస్తాను. సబ్స్క్రైబర్స్ ఎక్కువ నాకు. ఏంటంటే మెయిన్ ఈ ఛానల్ పెట్టడానికి రీజన్ ఏంటంటే సాంగ్స్ పెట్టి సబ్స్క్రైబర్ని గెయిన్ చేయొచ్చు. బట్ నాకు అలా ఇష్టం లేదండి. మన ఓన్ వాయిస్తో మనం కష్టపడి మనం ఓన్గా మనల్ని నచ్చి ఇష్టపడి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే ఈ మెయిన్ ఛానల్ పర్పస్ అనమాట. ఎలా ఉంది? బాగుందా? బాగా చెప్పాను. సాంగ్స్ పెట్టి సబ్స్క్రైబర్స్ ఎవరైనా తెచ్చుకుంటారు కదండి. సో మనం ఓన్ వాయిస్తో మనం నచ్చి మనల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసిన వాళ్ళే మనకి ఇంపార్టెంట్ అనమాట. ఓకే, సక్సెస్ లేట్గా అయినా రిజల్ట్ మాత్రం పక్కా అని నేను గట్టిగా నమ్ముతాను. నిన్న 2 అవర్స్ లైవ్కి 54 లైక్స్ అండి. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు చూడండి సబ్స్క్రైబర్స్, 13 మంది ఆన్లైన్లో ఉన్నారు. లైక్లు ఇవ్వండి, లైక్లు మర్చిపోతున్నారు. మీకు అర్థమైపోతుంది నా ఛానల్ యూట్యూబ్ వాడు రికమెండేషన్ చేశాడంటే రీల్స్ ద్వారా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్లస్ చాలామందికి రికమెండ్ చేసి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మేము ఫస్ట్ టైం మీ లైవ్ చూస్తున్నామని వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మీరు కూడా ఫస్ట్ టైం అలా చూసి వచ్చిన వాళ్ళే కదండి. అంటే రీల్స్ ద్వారా రికమెండేషన్ అయిన వాళ్ళు కూడా ఛానల్కి వచ్చి చూస్తున్నారు. ఎస్, ఇదే కదా సక్సెస్ అంటే. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేస్తే అందరికీ నోటిఫికేషన్స్ వెళ్తాయి గురుగారు చెప్పినట్టు. ఇది చదవండి. సో ఆల్రెడీ 9 నుంచి 10కి మధ్యలో లైవ్ చేస్తానని చెప్పాను కదండి. సో లైవ్లోకి అయితే జాయిన్ అయిపోండి, ఓకేనా? కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మరింతమందికి షేర్ అవుతుంది, ఓకేనా? 8 మెంబర్స్ ఉన్నారు. సో త్వరగా ఫాస్ట్గా సబ్స్క్రైబ్ రావాలండి. ఏంటండి ఇంత లేటా? నేను లైవ్కి వచ్చానంటే మీరు అందరు జాయిన్ అయిపోవాలి కదా.
చెప్పండి, హార్ట్ సింబల్ ఇవ్వండి మీరు. మీరు హార్ట్ సింబల్ త్వరగా ఇచ్చారంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు చూడండి, ఒకసారి చెక్ చేయండి. ఎవరైనా ఆన్లైన్లో ఉంటే సబ్స్క్రైబర్లు ఎంతమంది ఉన్నారో కింద కామెంట్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. నలుగురు ఆన్లైన్లో ఉంటే 8 లైక్సా అండి? వాట్ అండి వాట్? ఇప్పుడు 9 మంది వచ్చారండి. ఓయ్, లైక్ చేసిన వాళ్ళు కింద కామెంట్ చేయండి, వాళ్ళ పేర్లు చదువుతాను. The great Bhanu channel, Arya Sharma ఛానల్కి వచ్చారంటే మామూలుగా ఉండదు మీ అందరికీ, ఎంటర్టైన్మెంట్ పక్కా. ఏమంటారు, అవునా కాదా? ఆహా, శబ్దాలు చూడండి, పక్షుల కిలకిలా రాగాలు. ఇలాంటి అట్మాస్ఫియర్ ఎక్కడైనా దొరుకుతుందా మీకు చెప్పండి? చుమ్ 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 చుమ్. మా కన్నయ్య కృష్ణయ్య బ్లెస్సింగ్స్ ఎప్పుడు మీ అందరికీ. హాయ్ రమ్య గారు, వచ్చారా మీరు? మీరు రాలేదేంటా అని చూస్తున్నా. ఏంటి మీరు స్టార్టింగ్ నుంచి ఉన్నారా, ఇప్పుడే జాయిన్ అయ్యారా? వాయిస్ గుడ్డా? ఓకే, సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారో చూడరా రమ్య గారు? మన టార్గెట్ ఇవాళ 50 అవుతారా సబ్స్క్రైబర్లు? ఒకసారి చెక్ చేయండి. నిన్న ఒక 5గురు సబ్స్క్రైబర్ అయ్యారే అనుకుంటా. ఇప్పుడు ఈ దెబ్బతో 250 మంది కంప్లీట్ అయిపోయారు అనుకోండి, ఫినిష్ అయిపోతుంది. ఆన్లైన్లో ఉన్న లైక్ చేయండి, హార్ట్ సింబల్ మీరు పెట్టారంటే రికమెండేషన్ అవుతుంది, లేకపోతే టైం వేస్ట్ అవుతుంది కదా. వావ్, 9 మంది ఆన్లైన్లో ఉంటే ఒక లైక్ చేయట్లేదు, అది ఎవరు లాస్ట్లో లైక్ చేస్తారా మీరంతా? వావ్, 8. నేను ఇలా అనగానే ఎమ్మటే డౌన్ అయిపోయింది ఏంటి? ఇలా వచ్చి అలా అసలు ఉంటున్నారా ఎవరు? మన పాత వాళ్ళు ఏమైపోయారు? ఇప్పుడు ఏడుగురా? ఓ my God, ఏమైంది? ఏం జరుగుతుంది నా ఛానల్లో చెప్పండి. హే గణేష.
Happy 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 happy. Yeah, hi hi, చెప్పండి, ఆన్లైన్లో ఉన్నారా? అమ్మో, నా ఛార్జింగ్ ఎక్కుతుందా లేదా అని నాకు డౌట్ వస్తుంది, అందుకే చెక్ చేశా. ఓకే, బ్రేక్ఫాస్ట్ తింటున్నా. ఒక్క నిమిషం ఉండండి, తలుపు తీస్తాను. బాబు ఇది ఒకళ్ళు. ఇవాళ మనల్ని లైవ్ చేసుకునేటట్టు అసలు కనిపించట్లేదండి. వీళ్ళు ఎవరండి అసలు బుర్ర తింటున్నారు.